కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
Want suggest something on this అండి, I'll tell you. ఎప్పుడైనా బంగారంలో చూసుకోవాల్సింది ట్రాన్స్పరెన్సీ.
అవును.
ఓకే, ఎర్లియర్కి ఇప్పటికి డిఫరెన్స్ ఏంటి? పాత బంగారం విషయానికి వస్తే ఎదుటి ముందు ఒక జ్యువెలర్ కానీ చెప్పేవని నమ్మి ఇవ్వడమే తప్ప కస్టమర్ వేరే మెజర్మెంట్ అనేది లేదు.
అవును.
Now the things got transparent. Almost అన్ని జ్యువెలరీ స్టోర్లో you have carat meters, బంగారం నాణ్యత తెలియజేసే machine. So within sixty seconds it's going to give you దీంట్లో గోల్డ్ ఎంత ఉంది, సిల్వర్ ఎంత ఉంది, జింక్ ఎంత ఉంది, నికల్ ఎంత ఉంది, what all metal list అనేది ఇస్తుంది. It's a transparent way. So మనం ఎప్పుడైనా వస్తువు మార్చినా చేసినా ఒక క్యారెట్ మీటర్ సహాయంతో చూసుకోవడం రైట్ వే. అయితే దీనికాను మీరు అడగొచ్చు, అన్ని స్టోర్స్లో క్యారెట్ మీటర్స్ లేవు, చిన్న స్టోర్స్లో they don't afford to keep a carat meter. So దీనికి ఏంటంటే బిఐఎస్ హాల్ మార్కింగ్ వాళ్ళు ప్రతి హాల్ మార్కింగ్ సెంటర్లో they provide a carat meter service with a nominal fee of fifty rupees something around, where మన మన ఆభరణాన్ని అక్కడ తీసుకెళ్ళి దాన్ని చెక్ చేసి వాళ్ళ ద్వారా ఒక సర్టిఫికేట్ మనం తీసుకోవచ్చు. It's a right way to get to know the perfect value of your old gold. అంటే ఇది హాల్ మార్క్ లేకుండా పాత బంగారం ఇంట్లో ఉంది, పాతది ఉంది, దాని నాణ్యత ఏంటి తెలియాలంటే that's a procedure. And ఇంకొక జాగ్రత్త పడాలి, కస్టమర్ ఎప్పుడు ఎక్కడ ఆభరణం కొన్నా make sure he's taking the receipt for the jewellery.
ఎప్పుడైనా మనం బంగారం మార్చాలి అని అనుకుంటే అది చాలా వేస్ట్. దాని వాళ్ళు ఆ ఛార్జెస్ ఈ ఛార్జెస్ అని చాలా మనం లాస్ అవుతాము. మనం కొన్నప్పుడు ఉన్న వాల్యూకి ఇప్పటికి చాలా డిఫరెన్స్ వస్తుంది అంటారు. అది నిజమా అపోహ?
వాస్తవానికి ఇప్పుడు ఈ ట్రాన్స్పరెన్సీ ఉంటే వీల్ గెట్ సాటిస్ఫైడ్. ఇంకోటి ఏంటంటే పూర్వం వచ్చే ఆభరణాలు టంకంతో చేసేవాళ్ళు. Now we have the technology of indium where we're using and manufacturing the jewellery. అంటే లాస్ లేకుండా మనం పెట్టిన బంగారం క్యారెటేజ్ సేమ్ క్యారెటేజ్ మెల్ట్ చేస్తే కూడా వచ్చే విధంగా we're manufacturing it. But earlier ఈ టెక్నాలజీ లేదు, సో టంకంతో చేసేవాళ్ళు. అయితే ఎక్కువగా డిజైన్ చేసి ఎక్కువ అతుకు ఉన్న వస్తువు ఉంటే ఎక్కువ నష్టపోయేవాళ్ళు. అదే గట్టి వస్తువు ఉంది, కాసుల పేరు, చంద్రహారాలు, ఇలాంటి ఎక్కువ నష్టం లేదు, ఎందుకంటే అలా ఎక్కువ టంకం అనేది ఉండదు. సో అందులో ఎప్పుడూ ఎక్కువ పోదు. ఏదైతే రాళ్ళు పొదిగి ఎక్కువ లక్క ఉండేసి అలాంటి ఆభరణాలకు నష్టం ఎక్కువ, కానీ నార్మల్గా గట్టి బంగారానికి అయితే ఎక్కువ నష్టం అనేది ఏమీ లేదు.
రైట్.